సూపర్ 6 హామీలు అమలు చేయలేక రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టేందుకు చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ why Vishweshwar Reddy విమర్శించారు. శనివారం ఉదయం ఉరవకొండ నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులతో ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఉరవకొండ పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు జెడ్పీ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ, వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, టీడీపీ ప్రభుత్వం వచ్చిన 8 నెలల కాలంలోనే లక్ష కోట్ల రూపాయలు అప్పులు చేశారని ధ్వజమెత్తారు. వైసీపీ నాయకులు స్థానిక ప్రజాప్రతినిధులపై వేధింపులు మాని ప్రభుత్వ హామీల అమలు, ప్రజాపాలనపై దృష్టి సారించాలని హితవు పలికారు.
35% మంది హాజరైనారు. ఆ మిగిలిన ఒకరిద్దరు కూడా బెంగళూరులో ఉండడమో లేకపోతే హెల్త్ బాగాలేకపోవడమో పర్మిషన్ తీసుకొని రాలేకపోయినారు. అందుకనే ఈ ప్రభుత్వం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రంలో పరిపాలన పైన దృష్టి పెట్టండి, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం పైన దృష్టి పెట్టండి. ఈ 8 నెలల కాలంలోనే దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. మార్కెట్ రుణాల పేరు మీద కానీ, లేకపోతే అప్పులు కానీ, లేకపోతే ఈరోజు అమరావతి పేరు పైన చేస్తున్నటువంటి అప్పులు కానీ మార్చి నాటికి 1,30,000 కోట్ల రూపాయలు చేరుకోబోతున్నారు. ఇంత అప్పు చేసినప్పటికీ కూడా నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను, సూపర్ 6 హామీలను నెరవేరుస్తామనేటువంటి ఒక్క మాట ధైర్యంగా చెప్పలేక మభ్యపెట్టే మాటలు చెప్తాను. ఇప్పటికే రైతు భరోసా 3 విడతలుగా రాలే. అదేవిధంగా
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.